హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి Mahindra XUV 500 ఉందండి, చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పై ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేస్తాము, ఇంకా ముందుకెళ్తాను. ప్రజెంట్ వెహికల్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంటీరియర్ చూడండి ఎట్లా ఉందో తెలుస్తుంది. ఇది ఆర్మీ వాడిన వెహికల్ అండి. ఇది చూసుకోవచ్చు ఎట్లా ఉంది ఇంటీరియర్. చిన్న చిన్న డ్యామేజ్ మాత్రం ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్, స్కిప్ చేస్తున్నారు. లైటింగ్ చూడొచ్చు. ఇది ఇండికేటర్లే ఒకసారి ఇండికేటర్లే చూపిద్దాం. ఓకే, ఇట్లా ఉంది. టైర్లు చూపిస్తా చూడండి. ఓకే, లైట్ ఆఫ్ చేసి టైర్లు చూడండి. టైర్లు మాత్రం బాగానే ఉంది. ఇది బీడింగ్ ఇది ఒకసారి. ఇది వెనుక టైర్లు అండి ఇవి. వస్తున్నా, ఒక్క నిమిషం వస్తున్నా. ఓకే చూపిద్దాం,
బాగా టైట్ ఉన్నది.
ఏం కాదు, తీసి కొంచెం చూపించాలి. ఓపెన్ చేసి ఏం కాదు. టైర్ మాత్రం వాంటెడ్ అండి ఇది. అది పర్లేదు కానీ మూడు ఒకటే కొంచెం. ఓకే వస్తున్నాను. ఓకే అది కూడా తీసిన,
అది బాగా టైట్ ఉంది.
కొంచెం తీసి చూడు, ఏం కాదు. ఇది టైట్ ఉన్నది, ఇది టైట్ ఉన్నట్టుంది ఇది.
చూడండి, బీడింగ్ మాత్రం ఇట్లా ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది, చూసుకోవచ్చు. కింద మాత్రం కొంచెము డ్యామేజ్ ఉంది, రూఫ్ కాదు ఇది, చూసుకోవచ్చు. దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి దీనికి. ఓకే, లైటింగ్ రీడింగ్ మాత్రం 1,50,000 ఉందండి, ఒరిజినల్ ఇది. 8 ఎయిర్ బ్యాగ్స్ కదా దీనికి, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నది. 2013 మోడల్ ఇది. టోటల్ గ్లాస్ మాత్రం ఒరిజినల్ అండి. ఇప్పుడు ముంగటి మెయిన్ ఒకటి గ్లాసు బ్రేక్ అయింది, ఇక్కడ కనిపిస్తుందో లేదో చూడండి ఒకసారి. అదే సేమ్ 13 ఉందండి, కనిపిస్తలేదు నీ ఎండకి. ఇది కూడా సేమ్ ఉందండి, 13 ఇది కనిపిస్తలేదు ఇక్కడ కానీ ఎండకి. ఇది 2013 మోడల్ అండి, టాప్ ఎండ్ మోడల్ ఇది. XUV 500 W8 అండి ఇది. 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అందులో, ఆల్రెడీ మీకు చూపిస్తాను కూడా. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి, రీడింగ్ మాత్రం అది చెప్పాను. దీని ప్రైస్ 6,40,000 చెప్తున్నారు, ఫిక్స్ రేటింగ్ కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. 6 లక్షల వరకు ఇస్తా అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందాక చూపించిన వెహికల్ అంటే డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ పెడతాను కాబట్టి మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదండి.